నమస్తే. అమరావతి ప్రస్తుతం రాజధాని ప్రాంతం. ఈ ప్రాంతం వర్షాలు వస్తే మునిగిపోతుంది. వారాలు నెలల తరబడి వాటర్ పోవటం లేదు. దీనికి ప్రధానమైన కారణం కొండవీటి వాగు. కొండవీటి ప్రాంతం నుంచి వస్తున్నటువంటి ఈ వాగు పేరు కొండవీటి వాగుగా ప్రసిద్ధి చెందింది. కొండవీటి ప్రాంతంలో ఉన్న కొండల్లోనూ పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండల్లోనూ కురిసినటువంటి వర్షాలు వంకలై ఆ వంకలన్నీ వాగుల్లో కలిసి చివరికి కృష్ణా నదిలో చేరుతుంది. ఇది టోటల్గా కొండవీటి వాగు యొక్క లక్షణం. కానీ ఈ కొండవీటి వాగు పొంగి అమరావతిలో చాలా పొలాలు, ప్రాంతాలు మునిగిపోతున్నాయి. ఇది అనాదిగా ఉన్నటువంటి ప్రభావమే తప్ప కొత్తగా వచ్చిందేమీ కాదు. అయితే ఈ ప్రాంతం చాలా లోతట్టు ప్రాంతం. ఈ లోతట్టు ప్రాంతాన్ని చంద్రబాబు నాయుడు గారు తెలివి తక్కువగా రాజధానిగా ప్రకటించుకున్నారు. ఆ లోతట్టు ప్రాంతంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూస్తున్నప్పుడు ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, కొండవీటి వాగు నుంచి కృష్ణానదిలోకి లిఫ్ట్ పెట్టారు. దానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. అంతకుముందు అది లేనప్పుడు కూడా కృష్ణానదిలోకి వాటర్ వెళుతూ ఉండేది, స్లోగా వెళుతూ ఉండేది. కృష్ణానదిలో వరద ఉధృతి ఉన్నప్పుడు మొత్తం అమరావతిలో నీరు అంత స్పీడ్గా వెళ్ళేది కాదు. కానీ ఈ కొండవీటి వాగు దగ్గర ఈ లిఫ్ట్ పెట్టడం వలన ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం జరుగుతుందని, ఇక కొండవీటి వాగులో ఉన్నటువంటి నీరుని లిఫ్ట్ చేసి కృష్ణానదిలోకి పంపటం వల్ల కొండవీటి వాగు యొక్క ప్రభావం, ముంపు ఈ ప్రాంతంలో ఉండదని చంద్రబాబు నాయుడు గారు ఇది శాశ్వతమైన పరిష్కారం అని రెండు వందల ఇరవై రెండు కోట్లు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించారు. పూర్తి చేశారు కూడా, వారి టైంలోనే ఘనంగా ప్రారంభించారు. అయితే ఏంటంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. దానివల్ల ఏ విధమైన ప్రయోజనం లేకపోగా చిత్రం ఏంటంటే, నేను నిన్న పలు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముంపునంతా కూడా పరిశీలించాను. కానీ అక్కడ ఇటువరక బెటర్గా ఉండేదట. మరి ఏంటో ఈ విచిత్రం నాకు అర్థం కాల. కొండవీటి వాగులో లిఫ్ట్ లేనప్పుడు బాగా జరిగేది, లిఫ్ట్ ఉన్న తర్వాత ఇంకా నీరు అధికంగా వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని రైతులు వ్యక్తం చేశారు. దీనికి కారణం ఏమిటి అనే దాని మీద చాలా ఆలోచన చేశాను, చాలామందితో కూడా మాట్లాడాను. వారు చెప్పింది ఏంటి అంటే, న్యాచురల్ కోర్స్ ఏదైతే ఉందో వాగుకి, దానికి ఈ కాంట్రాక్టర్లు, ఈ కొత్తగా వచ్చినటువంటి బిల్డింగ్ పనులు వీటి వల్ల అడ్డంకులు ఏర్పడటం వల్ల ముంపు మరింతగా పెరిగింది అనేది ఒకటి. రెండో అంశం ఏమిటంటే, కొండవీటి వాగు యొక్క న్యాచురల్ కోర్సుని వాళ్ళు సరిగా సక్రమంగా చేయకోకుండా, ఆధునీకరణ చేయకోకుండా లిఫ్ట్ పెట్టేశారు. రెండు వందల ఇరవై రెండు కోట్లు పెట్టి శుభ్రంగా కమిషన్ తీసేసుకున్నారు. కానీ ఈ లిఫ్ట్ ఈషన్ మాత్రం ప్రయోజనం కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా దురదృష్టం. మీరు చూడండి ఒకసారి పట్టిసీమ. పట్టిసీమ యొక్క లక్షణం ఏంటి? గోదావరి నదిలోని నీరు బయటకు పంపు చేయటం.
ఇక్కడ ఏంటో తెలుసా మీకు? కృష్ణా నదిలోకి బయట ఉన్న నీరును పంపు చేయటం. ఎంత తేడా ఉంది అంటే ఖచ్చితంగా అమరావతి ప్రాంతం లోతట్టు ప్రాంతం అనేది నిర్ధారణ అవుతుంది కదా. జనరల్గానే వెళ్ళిపోవాలి, న్యాచురల్ కోర్సులోనే కొండవీటి వాగుగుండా అమరావతిలో ఉన్నటువంటి నీరంతా వెళ్ళిపోవాలి. న్యాచురల్ కోర్సులో వెళ్ళడంలా లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. చాలా చోట్ల నదిలో నుంచి లిఫ్ట్ చేసి మన పొలాలకు పెట్టుకుంటాం, కానీ పొలాల్లోంచి లిఫ్ట్ చేసి నదిలోకి తోడవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే ఈ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతం అని ప్రత్యేకంగా ఎవరూ చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఈ లోతట్టు ప్రాంతంలో ఎన్ని లక్షల కోట్లు కుమ్మరించినా ఒక రకమైన పద్ధతుల్లో రాజధాని పూర్తి కాదు అనే విషయాన్ని దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈగోను వదిలి తెలుసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను. దానితో పాటు ఎలాగూ పెట్టేశారు కాబట్టి రెండు వందల ఇరవై రెండు కోట్లు పెట్టి లిఫ్ట్ పెట్టారు, తోటానికి ప్రయత్నం చేస్తున్నారు. నేషనల్ కోర్సుని ఏదైతే ఉందో దాన్ని బాగు చేసి ఆధునీకరణ చేయడం ద్వారా కొంతైనా ప్రయోజనం ఉంటుందని నేను భావిస్తున్నాను. రెండు వందల ఇరవై రెండు కోట్లు కూడా గంగలో పోసిన సామెతగానే ఇవాళ తయారైందనే విషయాన్ని దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.